నమస్కారం ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. నేటి తరం పత్రికలో వచ్చిన వార్తలేంటి, వార్తలేంటి చర్చిద్దాం. Welcome Phani అన్న.
Thank you Suranna గారు.
అన్న, అక్రమ నిర్మాణాలపైన, దోపిడీదారులపైన నిరంతరం ఒక్క రూపాయి ఆశించకుండా పోరాటం చేస్తున్న Suranna టీవీని ఎంకరేజ్ చేస్తున్నందుకు మీకు మరోసారి ధన్యవాదాలు అన్న.
తప్పకుండా
ఒకసారి చూద్దాం అన్న, కలిసి నడుద్దాం, అభివృద్ధి దిశగా పయనిద్దాం, పరస్పర అవగాహనతో పరిష్కారంలో కృషి, విభజన సమస్యలపై రెండు కమిటీల ఏర్పాట్లు, మంత్రులతో ఒకటి, అధికారులతో మరొకటి ఏర్పాట్లు చూద్దామన్నా. మరి చంద్రబాబు రేవంత్ రెడ్డి కలిసి నడుస్తారా ఏందో తర్వాత చూద్దాం
మనం కూడా అదే కోరుకుంటున్నాం.
అన్న. ఇక్కడ చూడన్నా, ఇది ఎంత ఘోరం అంటే అన్న, బీజేపీ కార్పొరేటర్ అయినా
ఒక్క నిమిషం, బీజేపీ కార్పొరేటర్ కాదు, వాళ్ళ మిస్సెస్ బీజేపీ కార్పొరేటర్. అన్నగారి పేరు చింతల సురేందర్ యాదవ్. మేము గౌరవంగా ఆయన అన్న అని పిలుస్తాను. కానీ ఈ న్యూస్ హైలైట్, అక్రమ నిర్మాణానికి కొమ్ము కాస్తున్న కార్పొరేటర్ భర్త బ్రోకర్లా వ్యవహరించి లక్షలు కొల్లగొట్టాడనే ఆరోపణలు. సర్నార్ మున్సిపాలిటీ పరిధిలోని నాగోల్ ప్రధాన రహదారి అక్రమ నిర్మాణాలకు అడ్డాగా మారింది. ప్రభుత్వ నిబంధనలు తుంగలో తొక్కి ఎలాంటి పర్మిషన్ లేకుండా నవకర్ గ్రానైట్, ఇది నా దృష్టికి కూడా వచ్చింది, అక్రమంగా షెడ్డు నిర్మిస్తున్న మున్సిపాలిటీ అధికారులు మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ అక్రమ నిర్మాణానికి నాగోల్ బీజేపీ కార్పొరేటర్ భర్త సురేందర్ యాదవ్ బ్రోకర్గా వ్యవహరించి మున్సిపాలిటీలో మీడియాను అందరినీ మేనేజ్ చేస్తానంటూ నవకర్ గ్రానైట్ అధినేత మార్వాడి వద్ద లక్షల రూపాయలు తీసుకున్నట్టు పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక్కడ ఒక అంశం చెప్తాను నేను మిత్రులారా, ఈ నవకర్ గ్రానైట్ ఏదైతుందో ఇతనికి ఎలాంటి అనుమతులు లేవు. దేనికి? రేకు ఇది రేకుల షెడ్డు దీనికోసం కాదు, ఇతని ట్రేడ్ లైసెన్స్ కూడా లేదు. కోట్ల రూపాయలు జిఎస్టీ ఎగవేస్తుండు. ఈ జిఎస్టీ నెంబర్ శుద్ధ తప్పు అనమాట, అంటే దొంగ జిఎస్టీ నెంబర్. ఇతని ట్రేడ్ లైసెన్సే లేదండి, బిజినెస్ ఎట్లా జరుగుతుంది అంటే మున్సిపల్ అధికారులకు తెలిసే ఈ తతంగం అంతా జరుగుతుంది.
ఇగో ఇక్కడ ఇక్కడ చదువుదామన్నా. అక్రమ నిర్మాణంపై కాంగ్రెస్ నేతల ఫిర్యాదులు, చర్యలు చేపట్టడంలో మున్సిపాలిటీ అధికారులు అలసత్వం, నాగోల్ ప్రధాన రహదారిపై అక్రమ భారీ షెడ్డును షెడ్డుపై అధికారులు మీనా వేశారు.
మున్సిపల్ అధికారులు, టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ముఖ్యంగా ఏం చేస్తారు మీరు? సర్నార్ మున్సిపల్ అధికారులు అంటే మీకేం పట్టింపు లేదా?
ఇంకా ఇదన్న
అంటే మీరు ఇందులో ఏమన్నా పాల్గొన్నారా? లేకపోతే కార్పొరేటర్ భర్తకు భయపడే ఉన్నా మీరు? ఏంటి అసలు మీ ఉద్దేశం ఏంటి బయట పెట్టాలి?
ఇదన్న ఇది ఈ ఆరోపణలు నిజం చేస్తూ బీజేపీ కార్పొరేటర్ భర్త అక్రమ షెడ్డు వద్ద షెడ్డు వద్దనే తిష్ట వేసి మున్సిపాలిటీ అధికారులు ఈ అక్రమ నిర్మాణం వస్తే వారిని బెదిరించి పంపివేశాడని సమాచారం. ఈ కార్పొరేటర్ భర్త ఈ అక్రమ నిర్మాణాన్ని మీడియా కవరేజ్ చేస్తున్న జర్నలిస్టులను బెదిరిస్తూ భయపెట్టడం అతని దౌర్జన్యానికి పరాకాష్ఠగా మారింది. బాబా బాబా, ఎంత దుర్మార్గం చెప్పండి.
ఇక్కడ ఒక విషయం,
కార్పొరేటర్వా నువ్వు, క్యాష్ లిస్టువా?
He's shadow corporator, అంటే కార్పొరేటర్ భర్త కదా, షాడో కార్పొరేటర్.
ఓకే,
అయితే మున్సిపల్ అధికారులు మీకు ఈయన చూస్తే ఎందుకు ఇంత భయం అవుతుంది? మీ ఉద్యోగం మీకు చేసే ఉద్దేశం లేదా? కార్పొరేటర్కి వంత వాడతారా మీరు? అంటే కార్పొరేటర్ కూర్చోంటే కూర్చుంటారు, లేదంటే లేస్తారు. మీకు జీతాలు కార్పొరేటర్ ఇస్తుండ అనమాట. మీరు జీతాలు తీసుకునే ప్రజలు కట్టే పన్నులతోని, కార్పొరేటర్ మీకు ఇస్తలేడు జీతాలు.
అయినా కార్పొరేట్ కమిషన్లు ఇస్తానేమో, జీతాలు ఇస్తలేదుగా.
ఏమో మరి వాళ్ళే చెప్పాలి మున్సిపల్ అధికారులు. ఎందుకంటే అంతగానో ఎందుకు భయపడాల్సి వస్తుంది మీరు? అంటే మీ లొసుగులు ఏమైనా ఉన్నాయా కార్పొరేటర్ దగ్గర? ఏమైనా బ్లాక్మెయిల్ చేస్తున్నా కార్పొరేటర్కి సంబంధించి?
అదే ప్రభుత్వ నిబంధనలు తుంగలో తొక్కి నాగోల్ ప్రధాన రహదారిపై ఇంత పెద్ద షెడ్డు నిర్మిస్తున్న మున్సిపాలిటీ అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టకపోవడంపై స్థానిక నాయకులు మున్సిపాలిటీ అధికారుల తీరుపై మండిపడుతున్నారు. సామాన్యులు చిన్న రేకుల షెడ్డు నిర్మిస్తే దౌర్జన్యంగా కూల్చివేసే మున్సిపాలిటీ అధికారులు ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొడుతూ ప్రధాన రహదారిపై ఇంత పెద్ద అక్రమ షెడ్డు నిర్మిస్తున్న ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని స్థానికుల స్థానిక నాయకులు మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్యపై ప్రశ్నిస్తున్నారు. ఈ అక్రమ నిర్మాణాలకు కొమ్ముగాస్తున్న బీజేపీ కార్పొరేటర్ భర్తపై స్థానిక కాంగ్రెస్ నాయకులు విరుచుకుపడుతున్నారు. సామాన్యులకు ఒక న్యాయం, బీజేపీ నేతకు ఒక న్యాయమా అంటూ ఇదెక్కడి దౌర్జన్యం అంటూ మున్సిపాలిటీ అధికారుల ద్వంద్వ వైఖరిపై మండిపడుతున్నారు. ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొడుతున్న ఈ అక్రమ షెడ్ నిర్మాణాన్ని వెంటనే కూల్చివేయాలని స్థానిక కాంగ్రెస్ నాయకులు అక్రమ నిర్మాణంపై ప్రజావాణిలో మున్సిపాలిటీ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన మున్సిపాలిటీ అధికారులు ఈ అక్రమ నిర్మాణంపై కన్నెత్తి చూడకపోవడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మున్సిపాలిటీ అధికారులు వెంటనే అక్రమ నిర్మాణంపై చర్యలు తీసుకుని డిమాండ్ చేశారు. ఈ మున్సిపాలిటీ అధికారులు ఎంత మేము డిమాండ్ చేసినా వాళ్ళు కూలగొట్టరు. వాళ్ళకు ఒకటే తెలుసు, వాళ్ళకి జీతాలు సరిపోవట్లేదు, బయట పాన్ డబ్బా పెట్టుకోవడం చేత అయితే లేదు, సారా దుకాణాలు పెట్టుకోవడం చేత అయితే లేదు.
పెట్టుకోండి, అది బెస్ట్, అది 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 బెస్ట్.
అది పెట్టుకుంటున్నాం మేము మున్సిపల్ అధికారులు.
మీరు
ఎల్బీ నగర్ మున్సిపల్ అధికారులు ఏం చేస్తాం? గడ్డి బీక్తానా? గడ్డి బీక్తున్నాడు.
గడ్డి పీకినా బాగుండు, కానీ అది కూడా గడ్డి, ఆ గడ్డి పీకాలంటే కూడా ఇలాంటి నాయకుల మోచేతి నీళ్ళు తాగుతారు మీరు. మరి ఉద్యోగం ఎక్కింది కార్పొరేటర్లకు. కార్పొరేటర్లు ఎవరండి? జనాలు, ప్రజలు ఓట్లు వేస్తే కార్పొరేటర్లు అవుతారు. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, ప్రజలు కట్టే పన్నులతో మీరు జీతాలు తీసుకుంటారు. కార్పొరేటర్ మోచేతి నీళ్లు తాగడానికి మీరు లేరు.
అయినా ఇంకో విషయం, భార్య పదవి నుండి భర్త పెత్తనమైంది ఇక్కడ.
ఇది కామన్ కదా, ఇది ఎక్కడైనా ఇంతే. భార్య పదవిలో ఉంటుంది, భర్త పెత్తనం చేస్తుంటాడు.
ఏంది మీ ఏంది మీ పెత్తనం ఏంది? నేను సూటిగా ప్రశ్న, ఏంది మీ పెత్తనం ఏంది? బిల్డ్ బిల్డపా, దౌర్జన్యమా, రౌడిజమా?
ఇదే మరి అన్నీ అన్నీ కలగలిపితే కార్పొరేటర్, అన్నీ కలగలపాలన్నమాట.
అంతేనా? ఇదండి మెయిన్గా నాగోల్ ఫ్లైఓవర్ కింద.
అసలు నేను ఒక్కటే అడుగుతున్నా, మున్సిపాలిటీ నుంచి మీరు ట్రేడ్ లైసెన్స్ అను అతనికి అనుమతి ఇవ్వలేదు. కోట్ల రూపాయల బిజినెస్ అతను చేసి జిఎస్టీ కోట్ల రూపాయలు ఎగవేస్తుండు. మీ హస్తం లేనిది, మున్సిపాలిటీ వాళ్ళ హస్తం లేనిది అతను ఎట్లా చేస్తుండు? దీని మీద మనం తప్పకుండా రేపు మంగళవారం రోజు సీఎం క్యాంప్ ఆఫీస్లో ప్రజా దర్బార్ ఉంటుంది, అక్కడ మీ మీద ఫిర్యాదు చేయబోతున్నాం. ఆ తర్వాత దీనికి సంబంధించి స్టేట్ విజిలెన్స్కి విత్ ప్రూఫ్స్ ఇవ్వబోతున్నాం. అప్పుడు కూడా మీరు మేల్కోకపోతే హైకోర్టులో వేసి మిమ్మల్ని సర్వీస్ నుంచి తీసేయమని కోర్టు వారిని నివేదించడం జరుగుతుంది.
లేదా అతనికి ఫైన్ వేయండి. ఆ రేకుల షెడ్డుకు సంబంధించి ఒక ఇరవై లక్షలు మీకు పన్ను పన్ను సంబంధించి వస్తుంది, ప్రభుత్వానికి ఇప్పించండి.
ప్రభుత్వానికే మంచిగా ఉంటుంది,
ట్రేడ్ లైసెన్స్ లేకుండా బిజినెస్ చేసినందుకు అతనికి యాభై లక్షలు ఫైన్ విధించండి. ఇట్లా ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చండి, మీ జోబులో ఆదాయం వేసుకోవడం కాదు. మారండి ఇకనైనా. కార్పొరేటర్ మోచేతి నీళ్లు తాగే మున్సిపల్ అధికారులారా మారండి. మీరు మీరు మారకపోతే మిమ్మల్ని మార్చే ప్రయత్నం మేము చేస్తాం.
బరాబర్ మారుస్తాం. right, thank you Phani అన్న.
Thank you.
ఇదండి నేటి మారే న్యూస్లో వార్తలేంటి వార్తలంటే ప్రతిరోజు తెలుస్తుంది. ఇలాంటి ఇలాంటి అక్రమ నిర్మాణాల గురించి ప్రతిరోజు ప్రతినిత్యం మాట్లాడుతున్న ఫణి సూరన్న తప్పకుండా ప్రజల కొరకే పోరాటం చేస్తారు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఎవ్వరు ఎన్ని విమర్శ చేసినా మా పోరాటం మాత్రం ఆగదు.
విమర్శలు చేయండి, దాడులు చేయండి. మీలాంటి కుక్కల్ని చాలా చూసినాం. పిచ్చి కుక్కల్ని తరిమి కొట్టడమే ఈ సొసైటీకి మంచి జరగాలి. సొంటి పిచ్చి కుక్కలు మస్తుగా వస్తారు పోతారు, నాలుగు రోజులు ఉండే పదవే ఇదంతా ఏం కాదు. ఈ పిచ్చి కుక్కల్ని ఎట్లా ఎదుర్కోవాలో మాకు కూడా తెలుసు. We are ready for that.
Right, thank you friends.
Thank you.